విడిగా ఢిల్లీలో మరికాసేపట్లో NDA కీలక నేతల సమావేశం జరగబోతుంది. జేపీ నడ్డా నివాసంలో NDA నేతలు భేటీ కాబోతున్నారు. దేశంలో తాజా రాజకీయ పరిస్థితులు, ఇటీవల పార్లమెంటు సమావేశాల్లో చోటు చేసుకున్న ఘటనలు, తదుపరి కార్యాచరణపై దీనిలో చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశానికి ఏపీ సీఎం చంద్రబాబు కూడా హాజరవుతున్నారు. కేంద్రంలో మూడోసారి ప్రభుత్వ ఏర్పాటు తర్వాత జరుగుతున్నటువంటి NDA నేతల భేటీ ఇదే మొదటిసారి. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల తర్వాత NDA నేతల సమావేశం కూడా ఇదే తొలిసారి. అలాగే ఢిల్లీ, బీహార్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆ రెండు రాష్ట్రాల్లో అనుసరించాల్సిన వైఖరిపై కూడా చర్చించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి.
ఎస్, మరి కాసేపట్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో NDA నేతల సమావేశం జరగబోతోంది. కేంద్రంలో NDA ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడోసారి NDA నేతలు భేటీ కాబోతున్నారు. మహారాష్ట్ర అలాగే జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత జరుగుతున్న భేటీ ఇది. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో జమిలి బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత ఇటు దాన్ని జేపీసీకి పంపించడం జరిగింది. సో స్టాండింగ్ కమిటీ జనవరి తొలి వారంలో జేపీసీ దాన్ని అధ్యయనం చేయబోతోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం దేశంలో ఉన్న ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, ఇటీవల జరిగిన పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో చోటు చేసుకున్న సంఘటనలు, వీటిపైన ప్రధానంగా NDA పార్టీకి సంబంధించిన నేతలు చర్చించబోతున్నారు. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి సందర్భంగా NDA పార్టీల నేతలు సదైవ్ అటల్ వద్ద నివాళులు అర్పించడం జరిగింది. సో మధ్యాహ్నం మరి కాసేపట్లో జేపీ నడ్డా నివాసంలో ఒక లంచ్ భేటీ జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. సో ఈ సమావేశంలో ప్రస్తుతం NDA పార్టీల మధ్య సమన్వయం ఏ విధంగా కలిసికట్టి ఐక్యంగా ముందుకు వెళ్ళాలి, కీలక బిల్లుల ఆమోదానికి సంబంధించి ఇటు వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి జేపీసీని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అలాగే జమిలీ ఎన్నికల బిల్లుని జేపీసీకి పంపించడం జరిగింది. సో నెక్స్ట్ బడ్జెట్ సమావేశాలు రాబోతున్నాయి కాబట్టి సో విపక్షాలు ఇండియా అలయన్స్ పార్టీలు పార్లమెంట్లో ఐక్యతను కనబరిచాయి. ఇటు అదాని విషయంలో కానీ, అలాగే ఇటు అంబేద్కర్ విషయంలో అమిత్ షా చేసిన కమెంట్స్ పట్ల కానీ ఐక్యంగా వాళ్ళ ఆందోళనలు నిరసనలు కొనసాగించిన పరిస్థితి. కానీ బీజేపీ ఒకటే వాటిని ఎదుర్కొన్న పరిస్థితి. సో విపక్షాలు ఏవైతే ఆరోపణలు అలాగే ఆందోళన చేస్తున్నాయో వాటిని NDA పార్టీలు అన్నీ కలిసి ఐక్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి సైతం ఇటు బీజేపీ నుంచి NDA పక్ష పార్టీలకి సంకేతాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమావేశంలో ఇంకా బెటర్ కోఆర్డినేషన్తో పనిచేయాలి అన్న ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
Okay
సో నెక్స్ట్ బడ్జెట్ సెషన్ రాబోతుంది. ఫిబ్రవరి 1న వార్షిక బడ్జెట్ని 2025-26కు సంబంధించిన వార్షిక బడ్జెట్ని కేంద్రం ప్రవేశపెట్టబోతుంది కాబట్టి సో NDA పాలిత రాష్ట్రాలకి ప్రాధాన్యత కల్పించడం, బడ్జెట్లో నిధులు కల్పించడం, అలాగే వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకెళ్తున్న నేపథ్యంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆంధ్రప్రదేశ్ కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంతో ముందుకెళ్తుంది కాబట్టి సో దానికి అనుగుణంగా కేంద్రం నుంచి వివిధ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలి అన్న అంశాలని అనేక విజ్ఞాపనలు కేంద్రానికి, ప్రధానికి, కేంద్ర మంత్రులకు ఇస్తున్న నేపథ్యంలో సో NDA పార్టీగా ప్రాధాన్యత కల్పించాలని కూడా NDA పార్టీలు ఇటు బీజేపీని కోరే అవకాశం ఉంది.
Okay
అలాగే నెక్స్ట్ బీహార్ అలాగే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి సో సీట్ షేరింగ్కి సంబంధించి ఎల్జేపీ అలాగే జేడీయూతో చర్చించే అవకాశం ఉంది ఈ భేటీలో. అలాగే దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ధరల పెరుగుదలకు సంబంధించి అలాగే రైతుల ఆందోళనలు ఢిల్లీ సరిహద్దుల్లో కొనసాగుతున్నాయి. సో వాటికి సంబంధించి NDA ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, జాతీయ స్థాయిలో ఇంకా ఎటువంటి మార్పులు తీసుకోవాలన్న అంశాలకు సంబంధించి రాజకీయ అంశాలకు సంబంధించిన అంశాలపైన ప్రధానంగా ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ఈ భేటీకి ఇటు జేపీ నడ్డా అలాగే అమిత్ షాతో పాటుగా ఇటు NDA భాగస్వామ్య పక్షాల నుంచి ముఖ్యంగా టీడీపీ నుంచి చంద్రబాబు, అలాగే జేడీఎస్ నుంచి కుమారస్వామి, జేడీయూ నుంచి ముఖ్యంగా నితీష్ కుమార్ లాంటి నేతలు, అందుబాటులో ఉన్న నేతలు మాత్రమే ఈ సమావేశానికి పిలిచినట్లుగా తెలుస్తుంది. ఈరోజు సదైవ్ అటోల్కి ఎవరైతే NDA నేతలు వచ్చారో సో వారంతా కూడా జేపీ నడ్డా నివాసంలో జరిగే NDA నేతల భేటీకి హాజరు కాబోతున్నట్లుగా తెలుస్తుంది.
okay, thank you Gopi.